హలో అందరికీ, ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే ఈరోజు మా ఇంట్లో నాటుకోడి కూర. అసలే కార్తీక మాసం అయిపోయింది కదా, అందుకోసమని మేమందరము ఇంకా కూర తినడానికి కోసం అక్కడ టౌన్లో సరిగ్గా ఉండదనేసి మా అమ్మ దగ్గరికి వచ్చేసాము. ఇంకా మా నాన్న మంచి నాటుకోడి తీసుకొచ్చినాడు, దాంతోపాటు మటను. తర్వాత పిల్లల కోసమని నాటుకోడి తినరు, మటన్ తినరు, చికెన్ కూడా తీసుకొచ్చినది మా అమ్మ. ఇంకా మటన్ కూడా అందరు తినేశారు, సగం అయిపోయింది. నేనే లాస్ట్లో ఉన్నాను. పిల్లలకి అంతా నీళ్ళు పోస్తూ ఉన్నాను. వాళ్ళకందరికీ నీళ్ళు పోసేసరికి ఈ టైం అయింది. ఇంకా అందరు తినేసినారు, లాస్ట్ నేనే తింటున్నాను. ముందుగా అయితే మా ఛానల్ని SRBR home food ఛానల్లో మీరు అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులు అయిపోయింది నేను ఛానల్ స్టార్ట్ చేసి, కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ పెడతాను. ఈరోజు అయితే చూడండి, మంచి గుడ్లకు వచ్చిన కోడి అది కోసినది. 2 గుడ్లు పెట్టింది. ఇంకా గుడ్లకు వచ్చిన కోడి అయితే బాగుంటుందని కోసేసుకున్నాము. మళ్ళీ తప్పుగా అనుకోకండి, కోడి పట్టుకొని వచ్చుకున్నదే కోసుకోవడానికనే కొనుక్కొని వచ్చుకున్నాము. అదేం సాకిన కోడి ఏం కాదు. 2 రోజులు ముందర పట్టుకొచ్చుకున్నాము. గుడ్లు పెడుతుంది అంటే 2 గుడ్లు పెట్టింది మా ఇంట్లో కూడా. అవి ఆమ్లెట్ వేసుకొని తినేసినాము. ఈరోజు కూడా గుడ్డు ఉన్నింది లోపల. ఇంకా గుడ్లకు వచ్చిన కూడా అయితే బాగా కొవ్వుతో ఉంటుంది అనేసి మా నాన్న కోసేసినారు. ఇది ఈరోజు వీడియో. నేనైతే అందరూ పూరీలు చేసుకున్నారు, నేనైతే చపాతీ చేసుకున్నాను. ఆ పూరి ఆయిల్ అంతా ఇంకా నాకు తలనొస్తుంది ఆయిల్ పూరి తింటే, దానికోసమని నేను ఈరోజు చపాతీ చేసుకొని నాటుకోడి కూర, ఆ తర్వాత మటను, చికెను అన్నీ ఎంజాయ్. కార్తీక మాసం అంతా ఇంకా చికెను మటన్ ఏం లేదు కదా, అందుకోసమని ఈరోజు అయితే ఇది మా ఇంట్లో special. Thank you so much అందరికీ.